ఒక సంవత్సరం అయింది కదా, అందుకనే అందరికీ ఇంటింటికి పోయి చెప్పమన్నాను అందరినీ, మనం ఏం చేసామని. ఇప్పుడు మీరు చూశారు, ఇద్దరు పిల్లలకి అంత మునుపు ఒక్కరికే వేసేవాళ్ళు, ఇప్పుడు ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి 15,000 ఇస్తున్నాం. ఆ అమ్మకు ఒకప్పుడు 3,000 వస్తే ఒకటేసారి 4,000 ఇచ్చి అదే సమయంలో ఏప్రిల్ నుంచి పెంచి పింఛన్ ఇస్తున్నాం. గ్యాస్ కూడా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. ఇట్లా అన్ని కుటుంబాలని బాగు చేయడం కోసం అనేక విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు పెట్టాం. శాంతిపురంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదవాళ్ళందరికీ భోజనం పెడుతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. అవన్నీ కూడా అవుతాయి. అవన్నీ అయితే ఇలాంటి పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. అన్నీ చేద్దాం. అదే ఇంటింటికి కలిసి అందరికీ చెప్పమని పార్టీ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. అందులో భాగంగా నేను కూడా వచ్చి మీ అందరితో మాట్లాడుతున్నా. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అందరికీ న్యాయం చేయడం కోసం, పేదవాళ్ళందరికీ న్యాయం చేయడం కోసం ముందుకు పోతున్నాం. ఇంకా చేస్తాం.